ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Paris ఒలింపిక్స్లో భారత పతకాల బోనీ కొట్టింది. జూలై ఇరవై ఎనిమిది భారత క్రీడా చరిత్రలో మరుపురాని రోజు. ఏండ్లుగా ఊరిస్తూ వస్తున్న మహిళల షూటింగ్లో పతక కరువు ఎట్టకేలకు తీరింది. చిక్కినట్లే చిక్కి ఇన్ని రోజులు అందని ద్రాక్షలా ఊరిస్తూ వచ్చిన పతకం ఎట్టకేలకు మన ఒడికి చేరింది.
భారీ అంచనాల మధ్య బరిలో దిగిన యువ షూటర్ మను భాకర్ కాంస్య పతకంతో కొత్త చరిత్ర లిఖించింది. ఆదివారం జరిగిన మహిళా పది మీటర్ల ఎయిర్ పిస్టల్ వ్యక్తిగత విభాగంలో భాకర్ కంచు ఒడిసి పట్టుకుంది. హోరాహోరీగా జరిగిన పతక పోరులో కొరియాకు చెందిన వైజేఓ, వైజీ కిమ్ వరుసగా స్వర్ణ, రజత పతకాలు కైవసం చేసుకున్నారు. మూడో స్థానంతో ఫైనల్ పోరుకు అర్హత సాధించిన భాకర్ అదే స్థానంతో పతకాన్ని కైవసం చేసుకుంది. తద్వారా పుష్కర కాలం తర్వాత షూటింగ్లో భారత్కు పతకం దక్కేలా చేసింది. చివరిసారి లండన్ ఒలింపిక్స్లో విజయ్ కుమార్, గగన్ నారంగ్ దేశానికి పతకాలు అందించారు.